కునికదనని కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిగాడు వచ్చినట్లు దరిద్రము నీ యొద్దకు వచ్చును అంటున్నాడు. ఎట్లనట? లేపుతాడు దేవుడు. దేవుడు ప్రతి వ్యక్తిని చురుగ్గా తయారు చేస్తాడు, చురుగ్గా ఉంచాడు, లేపుతాడు జ్ఞానం ఇచ్చి. దేవుడు జ్ఞానం ఇచ్చి లేపితే ఇంకో కొంచెం ఇంకా కొంచెం ముడుసుకుండా వండేసరికి 6 కాస్త 7, 7 కాస్త 9, 9 కాస్త 12 అవుతుంది. 12 సాయంత్రం అయితే ఒక్క పూట ఉన్నది తింటావు, లేని తింటావు, బయట తిరుగుతావు. బయట తిరిగేసరికి నీకెవడో ఒక్కడు కొంచెం ఒక ఆ పూటకి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వస్తావు. మళ్ళీ పరిస్థితి ఏంది అంటే నీ చుట్టూ ఏమున్నది? పేదరికం, దరిద్రం ఉంది. ఆ పూట గడుస్తుందని నువ్వు ఆలోచిస్తున్నావేమో, దాని పేరు పేదరికం, దాని పేరు దరిద్రం. ఇక్కడ అంటారు ఏమని? అందుచేత దోపిడి గడవచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చినట్లు. ఎవరు రమ్మనాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏం చేస్తే వస్తుంది లేమి దరిద్రం అనేది? సోమరితనము, పని చేయకుండా, కష్టము చేయకుండా, నిద్రలో.